CNN reporter Billy Graham గారిని ఒక ఇంటర్వ్యూలో ఇలా అడిగారు. బిల్లీ గ్రహం అనే గొప్ప దైవ సేవకుడిని,
Dr. Billy Graham,
Billy Graham గారు,
you are in the gospel work for the last 65, 70 years.
గత 65-70 సంవత్సరాలుగా మీరు సేవలో ఉన్నారు.
I was following you for many years.
అనేక సంవత్సరాలుగా మీ వాక్యాన్ని వింటూ మిమ్మల్ని వెంబడిస్తున్నాను నేను.
I have reported your Chicago crusade.
చికాగోలో జరిగిన గొప్ప ఆ సభను చేశాను, చాలా మందికి చూపించాను.
I saw so many people accepting the Lord and coming to the Lord.
ఆ సువార్త సభలో మీరు పిలుపునిచ్చినప్పుడు అనేక మంది ముందుకొచ్చి దేవుని అంగీకరించడం నేను చూశాను.
Then he asked him a question like this.
అదంతా చెప్పిన తర్వాత ఈ యొక్క పత్రికా రిపోర్టర్ ఇలాగ అడిగాడు,
Dr. Billy, Dr. Billy, can you tell me how many souls you have won for the Lord in your lifetime?
Doctor Billy Graham గారు, దైవ సేవకుడా, నీ జీవిత కాలంలో నువ్వు ఎన్ని ఆత్మలను దేవుని కోసం సంపాదించావు, ఎన్ని ఫలాలను సంపాదించావు?
He kept quiet.
ఆ మాట అడిగితే బిల్లీ గ్రహం గారు మౌనంగా ఉండిపోయాడు.
After a few minutes, Billy Graham answered like this.
కొన్ని నిమిషాల తర్వాత నోరు తెరిచి బిల్లీ గ్రహం గారు ఇలాగ ఆన్సర్ చేశాడు, జవాబు చెప్పాడు.
Brother, I don't know how many souls came to the Lord.
అయ్యా, నువ్వు అడుగుతున్నావు ఎన్ని ఆత్మలు రక్షించావో, నాకు గుర్తులేదు.
All I have done, I preach the gospel.
నేను చేసిందల్లా ఒకటే, సత్య సువార్తను ప్రకటించాను.
And I go and take my seat.
నేను వెళ్ళి కూర్చున్నాను నా సీట్లో.
Somebody will come and give an altar call.
ఎవరైనా వచ్చి ఆల్టర్ కాల్ ఇస్తూ ఉంటారు.
I'll be sitting and praying, closing my eyes.
ఈ ఆల్టర్ కాల్ ఇస్తున్న సమయంలో నేను కూర్చొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ వస్తాను.
All I hear the noise of the steps of the people coming forward, accepting the Lord Jesus Christ.
కళ్ళు మూసుకొని ఆత్మల రక్షణార్థమై వాక్యం చెప్పిన తర్వాత ప్రార్థన చేస్తుండగా నాకు కేవలం మనుషులు ముందుకు వచ్చి ఆ శబ్దం ఒకటి వినపడుతూ ఉంది.
The reporter asked him again,
ఆ తర్వాత ఈ పత్రికా విలేకరి మరొకసారి ఇలాగ అడిగారు,
5 lakhs people, Dr. Billy Graham, in your lifetime, 5 lakhs people.
5 లక్షల మందిని మీరు ప్రభువు కోసం సంపాదించింటారా అని అడిగాడు పత్రికా విలేకరి.
I am not sure, I don't know, he said.
Billy Graham గారు అన్నాడు, ఏమో నాకు తెలియదు అన్నాడు.
10 lakhs people.
10 లక్షల మందిని సంపాదించారా?
Again, Billy Graham said, I don't know.
Billy Graham గారు అన్నారు, నాకు తెలియదండి, గుర్తు లేదండి.
22 million people, 20 lakhs people.
20 లక్షల మందిని మీరు సంపాదించి ఉంటారా అని అడిగాడు.
Billy Graham said, I don't know, my dear, my dear sir.
ఎంతమంది రక్షించబడ్డారో నాకు తెలియదయ్యా అన్నాడు.
All I know, when I reach heaven,
అయితే నాకు తెలిసిందల్లా ఒకటే, నేను పరలోకము చేరిన తర్వాత
I will see some eternal fruits there.
అక్కడ నిత్య ఫలాలను అక్కడ నేను చూస్తాను అన్నాడు.
Dear brothers and sisters,
ప్రియ సహోదరి సహోదరులారా,
this morning, Brother Nehemiah went to be with the Lord.
Nehemiah గారు ఈ ఉదయకాలము లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు.
I am sure he will be carrying some eternal fruit with him.
నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, కొన్ని నిత్యమైన ఫలాలు తనతో తీసుకుని పోయి ఉంటాడు.
Tonight,
ఈ రాత్రి
if you die,
నీవు చనిపోతే,
if you are promoted to glory,
ఈ రాత్రి ఒకవేళ మరణం వచ్చి నువ్వు మహిమలోకి నువ్వు వెళితే,
how many souls you will carry to eternity?
నిత్యత్వంలో నీతో పాటు ఎన్ని ఆత్మలు తీసుకుని వెళ్తావు?
That is the greatest lesson I learned from chapter 15.
ఈ యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉన్న ఆ భాగము నుండి నేను నేర్చుకున్న గొప్ప పాఠం అదే.
Let us abide in Him.
ఆయన యందు నిలిచి ఉందాం,
Let us bear fruit.
ఫలాలు ఫలిద్దాం,
Let us bear more fruit.
ఎక్కువగా ఫలిద్దాం,
Let us bear much fruit.
బహుగా ఫలిద్దాం,
Let us bear everlasting fruit.
నిత్యత్వ ఫలాలు ఫలిద్దాం.
May our Lord's name be glorified.
దేవుని నామం మహిమపరచబడును గాక. తల వంచండి, ప్రార్థన చేద్దాం.